Welcome to VEGHA nine NEWS. విజియానగరం జిల్లా బొబ్బిలి మండలం సిహెచ్ బొడ్డవలస గ్రామంలో గల వెంగళ రాయసాగర్ కాలువను రైతులతో కలిసి సందర్శించిన గౌరవ ఎమ్మెల్యే బేబీనయన. రైతులకు అత్యంత కీలకమైన సాగునీటి వ్యవస్థపై దృష్టి సారించిన ఎమ్మెల్యే శ్రీ బేబీ నయన వెంగళరాయ సాగర్ కాలువలో కలుపు మొక్కల కారణంగా దిగువ పొలాలకు సాగునీటి సరఫరా సమస్య కలుగుతుందని, తక్షణమే వాటిని తొలగించి పంట పొలాలకు సాగునీరు అందేలా చూడాలని గోపాలరాయుడుపేట ఛానల్ కమిటీ చైర్మన్ నాగిరెడ్డి రామారావుకి, పాత బొబ్బిలి ఛానల్ కమిటీ చైర్మన్ వాసిరెడ్డి సత్యనారాయణకి సూచించగా, వారు ప్రభుత్వ సహకారంతో కాలువలో పూడికలు మరియు కలుపు మొక్కలను తొలగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి అల్లాడ భాస్కరరావు, బొబ్బిలి మండలం టీడీపీ అధ్యక్షులు వాసిరెడ్డి సత్యనారాయణ, ఎంపీటీసీ వెన్నెల నాగరాజు, గోపాలరాయుడుపేట ఛానల్ కమిటీ చైర్మన్ నాగిరెడ్డి రామారావు, గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం వెంకట్రాయుడుపేట చిత్రకోట బొడ్డవలస మధ్యన ఉన్నటువంటి వెంగళరాయ సాగరం మెయిన్ కెనాల్ దగ్గర ఉన్నాం. ఇది లీక్స్ వాటర్ మాత్రమే. ఎప్పుడు కూడా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మే నెల జూన్ నెలలో కాలువకు అవసరమైనటువంటి పనులేంటి, పూర్తిగా సమృద్ధిగా మన నియోజకవర్గ ఆయకట్టుకి నీరు రావడానికి ఏంటి అవసరమని అప్పుడు ముందు జాగ్రత్త చర్యలుగా తీసుకునే వాళ్ళమే. గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా మన ఇరిగేషన్ ఇరిగేషన్ని పూర్తిగా పడుకోబెట్టినటువంటి వైనం కిందట ఐదు సంవత్సరాలు. మొన్న నేను ఎలక్షన్ అయిన వెంటనే సుమారు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నా సొంత డబ్బులతో బట్టలు బాగు చేస్తే అవాళ నీరు వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఒక సమర్థుడు, రైతుల అవసరాలను తెలిసినటువంటి నాయకుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఎలాగుంటుందో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు నిరూపించారు. ఇవాళ పూర్తి స్థాయిలోనే పారాదానికి అవనివ్వండి, తోటపల్లి కాలువ అవనివ్వండి, వెంగళరాయ సాగరం అవనివ్వండి, పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ కింద పనులన్నింటినీ కూడా చేపట్టి ఇవాళ లీకులు నీరు డ్యామ్ నీరు వదలకుండా ఇవాళ ఇంత నీరు లీకులతో ట్రయల్ రన్ కింద ఇంత నీరు వచ్చే పరిస్థితి. రేపు డ్యామ్ వదిలాక ఎంత సమృద్ధిగా రైతులకి నీరు అందబోతుందో వాస్తవాలు గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం కాబట్టే ఇవాళ రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఈ పనులన్నీ చేపట్టి మన ప్రాంత రైతాంగానికి ఈ పనులు అంకితం ఇచ్చామని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాం.